యదా సర్వే ప్రముచ్యంతే అని మొదలుపెట్టి వేదం అధ మత్స్యోమృతో భవత్యత్ర బ్రహ్మమపస్నుతే అని చెప్పి దీని తాత్పర్యం ఏంటంటే సాధకుడి యొక్క హృదయంలో అధ్యాస మూలాలైన రాగద్వేషాదులు ఉన్న కాలంలో ఇతడు మర్త్యుడు అవుతాడు. మర్త్యుడంటే మరణించేవాడు. అధ్యాస మూలకాలైన రాగద్వేషాలు పూర్తిగా పోయినప్పుడు మరణం లేనివాడై ఈ దేహంలోనే సత్యజ్ఞానాది లక్షణాలు కల పరబ్రహ్మ రూపాన్ని అపరోక్షంగా తానే అయిపోయి అనుభవిస్తుంది. ఇది తత్వజ్ఞ తత్వజ్ఞాన ఫలం ఈ దేహంలోనే కనపడవచ్చని శృతి తాత్పర్యాన్ని బట్టి బ్రహ్మజ్ఞాన ఫలం అనేది ప్రత్యక్షమవుతోంది అని తెలుసుకో. చార్వాకులు వాళ్ళకి తెలియదు విషయం. యదా సర్వే ప్రతి ప్రభిజ్యంతే హృదయ గ్రంథయస్వితి కామాగ్రంథి స్వరూపేణ వ్యాఖ్యాత వాక్యశేషతః. యదా ఎప్పుడు హృదయ గ్రంథయ హృదయ గ్రంథులు సర్వే అన్ని ప్రభిజ్యంతే తెగిపోతాయి. ఇది ఆ విధంగా కామాహ రాగద్వేషాలు గ్రంథి స్వరూపేణ పీఠముడుల వంటివని వాక్యశేషత చివరి వాక్యం వల్ల వ్యాఖ్యాత విశదంగా చెప్పబడింది. హృదయ గ్రంథులంటే జడమైన అహంకారాలకు చిదాత్మ ఆదాత్మ తాదాత్మ్య అధ్యాసము. అలాంటి అధ్యాసం చేతని రాగద్వేషాలు హృదయంలో పీఠముడుల దుర్భేద్యాలై తెంచడానికి వీలు కాక ఉండు. అవి ఎప్పుడు తత్వజ్ఞానం కలుగుతుందో అప్పుడు ఆ గ్రంథులు విడిపో అని యదా సర్వే ప్రభిజ్యంతే హృదయ గంధి హృదయ గ్రంథస్యస్వితి ఏ విజ్ఞానిష్టాకాలం సకల హృదయ గ్రంథులు ఛేదింపబడుతున్నాయో అని వేదమే చెప్తే. అహంకార చిదాత్మాన వేకీకృతా కృతాత్మానా వేకీకృత్యా వివేకతః ఇదం మే స్యాదిదం మే స్యాత్ దిక్తీచ్ఛాః కామశబ్దితాః అవివేకిత అజ్ఞానం వల్ అహంకార చిదాత్మాన అహంకార అహంకార చిదాత్మాన కూటస్థ చైతన్య ఏకీకృత్య ఏకంగా చేసి ఇదం ఇది మే నాకు స్యాత్ కావాలి, ఇదం ఇది మే నాకు స్యాత్ కావాలి ఇది ఇటువంటి ఇచ్ఛాహ కోరిక కామశబ్దిత కామం అని చెప్పబడు. అచిత్తైన అహంకారాన్ని చిద్రూపుడైన కూటస్థుడి ఒక్కటిగా తలచటం చిద చిద్గ్రంథి అనబడు. అదే అజ్ఞానం వల్ల కలిగిన అధ్యాస. అలాంటి అధ్యాసం చే ఇది నాకు కావాలి, ఇది నాకు కావాలి అనే కోరికలున్నాయే వాటిని కామాలు అని చెప్తున్నారు. అప్రవేశ చిదాత్మానం పృథక్ పశ్య న పుంకృతి నహంకృతి ఇచ్ఛంస్తు కోటి వస్తూని న బాధో గ్రంథిభేదతః. చిదాత్మాన ప్రత్యేగాత్మ అప్రవేశ అహంకారంతో చూసే అహంకృతి జడమైన అహంకారాన్ని పృథక్ ప్రత్యేగాత్మ కంటే పశ్యం దానిలో కంటే విడిగా కనుక్కోవడం గ్రంథి భేదిత గ్రంథిని చిదచిద్గ్రంథి అనేటువంటి భేదత తెంపివేయటం వల్ల అంటే వేరుగా తెలుసుకోవడం. కోటి వస్తువుని అనేకమైన వస్తు ఇచ్చన్ కోరుతున్న నా బాధ నా బాధ ఏ బాధ కూడా ఉండదు. ప్రత్యేగాత్మను అహంకారం కంటే విలక్షణమైన దానితో అంటిన దానిగా తెలుసుకోవటం గ్రంథి భేదం అనబడు. అప్పుడే ఏ కోరికలున్నా అవి సుఖ దుఃఖ మొదలైన వ్యవస్థలను ఈవ ఇవ్వవు అని మనకు అర్థం చేసుకో. గ్రంథి భేదేపి సంభావ్య ఇచ్ఛాహ ప్రారబ్ధ దోషతః బుద్ధ్వాపి పాప బాహుళ్యాత్ అసంతోషో యథా తవ. యథా ఎట్లు బుద్ధ్వాపి వేదాంతార్థాన్ని తెలుసుకొన్నప్పటికీ పాప స్యాత్ పాప ఆధిక్యం వల్ అసంతోష తృప్తి లేకపోవట్ తవా నీకు అసీత్ అవుతోందో తథా అలాగే గ్రంథి భేదే చిదచిద్గ్రంథి విడిపోయిన ప్రారబ్ధం కనుక ప్రారబ్ధ ప్రారబ్ధ కర్మం యొక్క దోష లోపం వల్ల ఇచ్ఛా కామాదులు సంభావ్యాహ సంభవించవచ్చు. వేదాంతార్థాలు ఎన్ని విధాలుగా ఎంతగా బోధించిన పాప ఆధిక్యం వల్ల నీకు సంతోషం కలగని విధంగా గ్రంథి భేదనం కలిగి అధ్యాస నివర్తిస్తే ప్రారబ్ధ కర్మ దోషం వల్ల కామాదులు పుట్టడం అసంభవం కాదని
మల్లికమ్మ గారా?
గ్రహింపుము. అహంకారగతేచ్ఛాద్యై దేహవ్యాధ్యాదిభిస్తథా వృక్షాది జన్మనాస్త్వైనాసైర్వ చిద్రూపాత్మని కిం భవేత్.
వస్తున్నారా?
చిద్రూపాత్మ చిత్స్వరూపుడై ప్రత్యగాత్మలో అహంకారగతేచ్ఛాద్యై అహంకార అంతఃకరణలు గత ఆశ్రయించి ఉన్న ఇచ్ఛాద్యై కామాదుల చేతగా దేహవ్యాధ్యాదిభి దేహంలోని రోగాలు మొదలైన వాటితో తథా అదేవిధంగా వృక్షాది జన్మనాశైర్వ వృక్షాది చెట్లు చేమలు మొదలైన వాటి జన్మనాసాద్వై ఉత్పత్తి నాశనంతో కిం భవేత్ ఏం ఉపాయం కలుగుతుందంటే ఏం కలగదు. సాధకుడికి ఎప్పుడు అధ్యాసం నివర్తిస్తుందో
బాగుంది ఇల్లు. ఇంకోటి ఎల్లో ఎల్లో కూడా ఉంది కదా, ఎల్లో పెట్టారు.
అప్పుడు వాడు దేహ అహంకారాదుల సంబంధం లేక వాడికన్నింటికీ సాక్షి చిద్రూపుడై అలరారుతుండగా దేహంలో ఉండే రోగాదుల చెట్ల చేమలలో ఉండే ఉత్పత్తి వినాశనాలు బాధింపని విధంగా అహంకారంలో ఉండే కామాదులు ఎంత మాత్రం ఆ చిద్రూపుణ్ణి బాధించలేవు.
బాగుంది కదా, బాగున్నాయి, చాలా తొందరగా, ఎందుకంటే నాకు డైలీ డైలీ యూజ్ కావాలి కదా, అందుకని చూసుకొని రిటర్న్ పాలసీ ఉంటే పెట్టమంటారు, అంతే.
మళ్ళా ఒక సాధకుడు ఎప్పుడు అధ్యాసాన్ని నివర్తిస్తాడు అప్పుడు వాడు దేహ అహంకారాదులతో సంబంధం లేకుండా వాడికి అన్నిటికీ సాక్షి చిద్రూపుడై అలరారుతుండగా దేహంలో ఉండే రోగాదులు చెట్లు చేమలలో ఉన్న ఉత్పత్తి వినాశాలు ఏ విధంగా బాధించవు.
వేసుకోకపోతే రెండు రెండు సార్లు వేసిందంట. అంటే ఈసీఎస్ అంటే మీరే వేసుకుంటే ఈసీఎస్ అంటే మళ్ళీ ఇప్పుడు వేసుకొని వచ్చింది కదా.
అహంకారం వల్ల ఉండే కామాదుల ఎంత మాత్రం అచిద్ ఆ చిద్రూపుణ్ణి బాధ బాధించవు.
గ్రంథి భేదాత్ పురాప్యేవ మితి చేత్తన్న విస్మర అయమేవ గ్రంథి భేద స్తదేవ కృతి భవతి భవాన్. గ్రంథభేదే గ్రంథి భేదాత్ గ్రంథి విచ్ఛేదం కంటే పురాపి పూర్వం కూడా అజ్ఞానంలో ఉన్న ఏవమి చేత్ ఇట్లా ప్రత్యగాత్మ అనారోపిత స్వరూపుడై ఉన్నాడు అని అంటే తత్ ఆ మాట ఆత్మ అనారోపిత స్వరూపుడవడు న విస్మర మరువ అయమేవ కూటస్థుడు సర్వదా అసంగుడనేటువంటి ఈ బోధయే తవ నీ యొక్క గ్రంథి భేద హృదయ గ్రంథిని భేదిస్తుంది. తేన ఆ అఖండమైన బోధ భవాన్ను కృతి కృతార్థుడవుతావు. హృదయ గ్రంథి విడిపోవటాన్ని అహంకారాది సాక్షి అని ఎరగటాన్ని పూర్వం అజ్ఞాన దశలో ఇప్పటి జ్ఞాన దశలో లాగాని ఆత్మ అసంగుడై అనారోపిత స్వరూపుడై అద్వైత తత్వమై ఆనంద ఘనమై అపరోక్ష స్వరూపమై సద్రూపుడై చిద్రూపుడై ఉంటాడు అన్నావా? ఉపనిషద్ బోధ అదే, గ్రంథ విచ్ఛేదనం అంటే అదే, నేను తెలిపేది అదే, నువ్వు శంకించింది ఇదే, నేను సమాధానం చెప్పేది ఇదే. నీకెలాంటి తత్వబోధ కలిగితే దాన్ని మరిపు మర్చిపోక దృఢమయ్యేటట్టు పూర్వం చెప్పినట్లు ఆవృత్తి చేస్తూ కృత మననం చేస్తూ కృత. నైవం జానంతి మూఢాశ్చేచ్చోయం గ్రంథిర్న చాపర గ్రంథి తద్భేదమాత్రేణ వైషమ్యం మూఢబద్ధయో. మూఢాః అజ్ఞానులు ఏవం ఇటువంటి స్వరూపంగా న జానంతి తెలియగల తెలుసుకోనలేకపోతే సోయం అదే గ్రంథి చిదచిద్గ్రంథి భవతి అపరహ మరొక గ్రంథి నా చాలేదు. మూఢబుద్ధయో మూఢ అజ్ఞాని బుద్ధయో జ్ఞాని గ్రంథి తద్భేదమాత్రే గ్రంథి గ్రంథి ఉండటం చే తత్ ఆ గ్రంథి యొక్క భేదమాత్రే లేకపోవటం చేతనే వైషమ్యం తారతమ్యం కలుగు. అంటే ఏమిటి? అజ్ఞానులు ఇలాంటి స్వరూపాన్ని తెలుసుకోవటం లేదే అంటావా? తెలియకపోవటమే హృదయ గ్రంథి, అంతకంటే వేరుగా గ్రంథి అంటూ లేదు.
ఎవడి ఎవడికి ఇలాంటి గ్రంథి విడిపోతుందో, విచ్ఛేదమవుతుందో, తెగిపోతుందో వాడు జ్ఞాని. ఎవడికి ఈ గ్రంథి విడిపోవకుండా ఉంటుందో వాడు అజ్ఞానని. శుభ ఇద్దరికి తారతమ్యం గ్రంథి విచ్ఛేదనమే అని మనకు అర్థమవుతోందని తెలుసుకో. ప్రవృత్తౌ వా నివృత్తౌ వా దేహేంద్రియ మనోధియాం న కించిదపి వైషమ్య అస్య జ్ఞాని విరుద్ధయోః. దేహేంద్రియ మనోరోధి దేహ దేహము యొక్క, ఇంద్రియా ఇంద్రియాల యొక్క, మనః మనస్సు యొక్క, ధియా బుద్ధి యొక్క ప్రవృత్తౌ కర్మాల కర్మలను చేయటం వల్ల నివృత్తౌ వా ఊ అంటే ఏం చెయ్యకుండా ఊరుకుండటం వల్ల అజ్ఞాని బుద్ధయో జ్ఞానిని అజ్ఞానిని జ్ఞానిని కింద కించిద ఏమాత్రాన్ని వైషమ్యం తారతమ్యం నాస్తి లే. జ్ఞానికి అజ్ఞానికి భేదం గ్రంథి యొక్క ఉండటం లేకపోవటం వల్ల ఏర్పడింది. కానీ దేహేంద్రియ మనోబుద్ధుల యొక్క ప్రవృత్తి నివృత్తుల బట్టి ఎంత మాత్రం ఏర్పడలేదు. ఇక్కడ స్పష్టం. వ్యాత్రాత్ర్య శ్రోత్రియోర్వేద పాఠాపాఠ కృతాభిధ నాగారాదావస్తి భేదసోయం వ్యామోత్తయోజ్యతాం. వ్యాచ్య శ్రోతేయ వ్రాచ్యుడికి శ్రోత్రియుడికి భిదా భేదం వేద పాఠాపాఠకృత్ వేద పాఠ వేద పాఠ చదవటంచే అపాఠ వేదాన్ని చదవకపోవటంచే కృత ఏర్పడి ఆహారాలు భోజనాది వ్యవహారాలలో భేద తారతమ్యం నాస్తి ఏమాత్రం లేదు. సహ అయం న్యాయ ఆ ఈ న్యాయం అత్ర ఈ జ్ఞాని విషయంలో అజ్ఞాని విషయంలో యోజ్యత అంటే సమన్వయం చేసుకొనబడుగాక. వ్రాచ్యుడంటే ఉపనయనాది సంస్కారాలు లేని బ్రాహ్మణుడు. వ్రాచ్య మీద మహా రాజస్థాన్ గవర్నర్ సంపూర్ణానంద అద్భుతమైన పుస్తకం రాశారు, ప్రాచ్యం. దాన్ని నేను ఇంగ్లీష్లో రాశాడు, తెలుగులో నేను అనువాదం చేశాను, మనం లైవ్ కూడా చేశాను. కనుక వేదాధ్యయనాది యోగ్యతలు గల బ్రాహ్మణుడు శ్రోత్రియుడనబడుతాడు. ఉభయులు బ్రాహ్మణులే కదా. ఇందులో మొదటి వాన్ వ్రాచ్యుడని, రెండవ వాన్ శ్రోత్రియుడని కా అంటానికి కారణం వేదాధ్యయనం లేకపోవటం ఉండదు. అంతేగాని వాడు తినే భోజనాది వ్యవహారాలను బట్టి కాదు. అదేవిధంగా అజ్ఞాని విషయాన్ని జ్ఞాని విషయంలో నీ దృష్టాంతాన్ని బట్టి సమన్వయం చేసుకో. నద్వేష్టి సుప్రవృత్తాని న నివృత్తాని కాంక్షతి ఉదాసీన వదాసీన ఇది గ్రంథి విధోచ్యతే. సంప్రవృత్తాని వా సంప్రాప్తాలైన సుఖ దుఃఖాల గురించి జ్ఞాని నద్వేష్టి ద్వేషింపడు. దాన్ని సుఖమైన అనుభవిస్తాడు, దుఃఖమైన. నివృత్తాని తొలగిన సుఖ దుఃఖాలు నా కాంక్ష కోరుకో, నాకు ఇవి కావాలని కోర. ఉదాసీనవత్ ఉదాసీనుడిలా ఊరే ఊరికే ఉండే వాడిలా ఆసీన కూర్చున్నవాడు జ్ఞాని అనబడుతు. ఇది ఇట్లా గ్రంథి భేద గ్రంథి భేదం అవిద్యా నివృ ఉచ్యతే చెప్పబ. జ్ఞాని అయినవాడు అప్రాప్తంగా లభించిన వాడిని పరిత్యజింపడు, లభించని దానికై ఆశపడు. ఇంకా ఏమిటి అంటే ఏం చెయ్యాలో తెలియని వాడిలా ఊరికే కూర్చుండి ఉండు. చిదచిద్గ్రంథి వదిలిపోయిన వాడి విధానం ఇలాంటిదని కృష్ణ పరమాత్మ భగవద్గీత శ్లోకమే ఇప్పుడు మళ్ళీ చెప్తుంది. ఔదాసీన్యం విధేయం చేద్వ శబ్దో వ్యర్థత వ్యర్థతాం యాత్ న శక్తా అస్య దేహాద్య ఇది చేద్రోగ ఏవ సహ. ఔదాసీన్య ఏమీ చెయ్య ఊరకుండటం వల్ల విధేయం చే విధిస్తున్నదని అన్నావా? విచ్ఛబ్ద వచ్చబ్ద ఉదాసీనవత్ అనేటువంటి పదం నుండి వత్ శబ్దం వ్యర్థత నిరర్ధకమవటం అయ్యాత్ పొందు అర్థం లేనిదవటం అస్య ఆ జ్ఞాని యొక్క దేహాద్య దేహేంద్రియాదు నశక్తాః ఏ పనిని చేయజాలవు.
ఇది చేత్ అలా అన్నావా? సహ అదేమీ చేయకపోవట రోగ ఏమి వ్యాధి ఏమి వ్యాధే అవుతుంది. నీ ఉదహరించిన గీతావాక్యం జ్ఞానికి హృదయ గ్రంథి భేదం కావాలని ప్రమాణంగా చెప్పావు, బానే ఉంది. ఆ వాక్యంలో అర్థం అది కాదురా. జ్ఞాని అయిన వాడు కాళ్ళు చేతులు కదల్చకుండా ఒక చోట ఊరికే కూర్చుండాలి అని చెప్పడం తెలుపుతుందని నేనేల అనరాదు. నువ్వు అన్నావు కదా, కనుక నీ అర్థం వ్యర్థం అబ్బాయి. అంటే అర్థం లేని అందరి వత్శబ్దం చెప్పు. లేక నువ్వు అన్న అర్థం రావాలి అంటే ఉదాసీనో యమాసీన అని వత్శబ్దం లేకపోతే అలా చెప్పు. అంటే వదాసీత అంటే వత్ శబ్దంతో చేరి ఉండటం వల్ల ఊరుకుండేవాడిలా కూర్చుండాలని అర్థము. కనుక దీనివల్ల అర్థం రాదు నువ్వు అనుకోలే. దేహే జ్ఞాని యొక్క దేహేంద్రియాదులు ఏ పనిని చెయ్యలేవు కనుక అలా చెప్పబడింది అంటావా? అలా పని చేయకపోవడం గ్రంథి భేదం వల్ల కాదు, అది వాడికి ఒక రోగం, జబ్బు. తత్వబోధం క్షయవ్యాధిం మన్యంతే యే మహాధియః తేషాం ప్రజ్ఞాతి విశదాం కిం తేషాం దుస్సంగం వదాం. ఏ మహాధియ, ఏ బుద్ధిశాలి, ఇంటలెక్ట్ అంటామే, తత్వబోధం తత్వజ్ఞాన క్షయవ్యాధి దేహేంద్రియాదులను క్షీణింపచేసే వ్యాధిగా మధ్యంతే తలస్తాడు. తేషాం వాడి యొక్క అంటే అలా అనుకున్న వాడి యొక్క ప్రజ్ఞ తెలివి అతి విశద ఎంత నిర్మలమైందబ్బాయి. తేషాం అలాంటి వాడు దుశ్శకం సాధ్యం కాదు. కిం ఏదియో వదా చెప్పు. అలాంటి వాడికి ఏది సాధ్యం కాదు. సాధ్యం కాకపోతుందా చెప్పు. దేహేంద్రియాదులు క్షీణించి పని చేయక ఉంటే తత్వబోధ కలవాడిగా తెలుసుకోవాలి అనేటువంటి ఆ మహాబుద్ధిమంతుల తెలివిని ఏం చెప్పాలరా? తత్వజ్ఞానాన్ని క్షయవ్యాధి అని వాళ్ళు ఎంతటి అకార్యానికైనా చేయటానికి వెనకడుగు వెయ్యరని సిద్ధాంతి హేళనగా చెప్పారు.
భారతాదేర ప్రవృత్తి పురాణోక్తేతి చేత్తదా జక్షన్ భక్షన్ క్రీడన్ రతిన్ విందన్ నిత్య శ్రౌషీర్నకేతం శ్రితం. భరతాది భరతుడు మొదలైన జ్ఞాని వర్గానికి అప్రవృత్తి ప్రవర్తించకపోవడం పురాణోక్త పురాణంలో చెప్పబడి జరబడుతు ఇది చేత్ ఇలా అంటావా? తదా అప్పుడు జక్షన్ భక్షించడు, క్రీడన్ ఆడుతూ క్రీడిస్తూ ఆడుతూ, రతిం పుత్రమిత్రాదులను పొందు, విందన్ పొందుదు, ఇది ఈ విధంగా స్వస్వరూపంగా ఉంటే శృతిం వేదవాక్యం నా క్రౌ శ్రౌషీకి వినలేదా ఏం? వేదం ఏం చెప్పిందో తెలీదురా. జడ భరతాదులు ఏ పని చెయ్యకుండా ఊరక ఉండారని పురాణాల్లో చెప్పబడలేదా, నీకు తెలీదా అని ప్రశ్నిస్తావా? శృతిలో జీవన్ముక్తుని స్థితిని తెలుపుతూ భక్షిస్తాడు, ఆడుతాడు, అనురక్తుడవుతాడు, తన శరీరాన్నే మరచి ఆనందమయుడై ఉన్నట్లు చెప్పబడిందరా, అది తెలీదా నీకు? దానికి నువ్వేం సమాధానం చెబుతావురా? అంటే వేదార్థం తెలియకుండా లేనిపోని ప్రశ్నలు వేసి నీవు నగుబాటు పాలవుతున్నావు. నహ్యాహారాద్ సంత్యజ్య భరతాద్యాస్థితః క్వచిత్ కాష్ట పాషాణ వ కింతు గం సంగభీతా ఉపాసతే. భరతద్యాహ జడ భరతుడు మొదలైన క్వచితేప్పుడు ఆహారాది ఆహారాదుల పరిత్యజ్య వదిలిపెట్టి కాష్ట పాషాణవల్ కాష్ట కొయ్యలవల్ పాషాణాత్ రాళ్లలాగా నహిస్థిత ఉన్న వాళ్ళు కార్రా. కింటు ఎలాంటి వాళ్ళంటే సంఘభీతా సంత ధారాపుత్రాది సంగమానికి భయపడిన వాళ్ళవుతు ఉదాసతే ఉదాసీనులై ఉన్న ఏము జడం ఏమి పని లేని వాడిలాగా ప్రవర్తించారు. పురాణాదులో చెప్పబడిన జడభరతు మొదలైన జ్ఞానులు ఏ పని చేయ ఆహారాదుల కూడా పరిత్యజించి ఊరకుండలేదు. పుత్రమిత్రాదులను తీసుకొని వాళ్లతో సంబంధం ఏర్పడే అనే భయం చేత కాష్టప్రాయులు కొయ్యల్లా రాళ్ళులా ఉదాసీనులుగా ఉన్నారు అని అర్థం.
సంగీహి బాధ్యతే లోకై నిసంగ నిస్సంగ సుఖమశ్నుతే తేన సంగః పరిత్యాజ్య సర్వదా సుఖమిచ్చత. సంగీ విషయ ఆసక్తి కలవ లోకై జనుల చేత బాధ్యతే బాధింపబడు నిస్సంగ విషయాసక్తి లేనివాడు సుఖం సౌఖ్యాన్ని అశ్నుతే పొందుతుంది. తేన ఆ కారణం చేత సర్వదా ఎప్పుడూ కూడా సుఖం సౌఖ్యాన్ని ఇచ్చత కోరేవాని సంగ విషయాసక్తి పరిత్యాజ్య పరిత్యజింపబడ. ఎవడు విషయాల మీద ఆసక్తుడై ఉంటాడు అలాంటి వాడు అందరి చేత బాధింపబడతాడు. విషయ ఆసక్తి లేనివాడు సుఖపడుతుంది, జనుల చేత గౌరవింపబడు. కనుక సుఖాపేక్ష కలవాడు ఎప్పుడూ కూడా విషయాసక్తిని విడిచిపెట్టాల్సిందే. అజ్ఞాత్వా శాస్త్రహృదయం మూఢో వ్యక్త వ్యధాన్యథ మూర్ఖాణాం నిర్ణయస్వాస్త అస్మత్సిద్ధాంత ఉచ్యతే. శాస్త్రహృదయం అంటే శాస్త్రము యొక్క తాత్పర్యాన్ని అజ్ఞాత్వా తెలియక మూఢ మూఢుడు అజ్ఞాని అన్యథావ్యధ అనేక రకాలైన వక్తి మాటలు చెబుతూ మూర్ఖాణ మూర్ఖుల యొక్క నిర్ణయ నిశ్చయాలు ఆస్తాం అలా ఉంటాయి. అస్మత్ సిద్ధాంత అస్మత్ మా యొక్క సిద్ధాంత నిర్ణయం శాస్త్ర తాత్పర్యం ఉచ్యతే చెప్ప. మూఢులు శాస్త్ర తాత్పర్యాలు ఎరగక వాళ్ళ వాళ్ళకి తోచినట్లు అనేక విధాలుగా చెబుతా. వారి నిశ్చయం నాకెందుకయ్యా? మా సిద్ధాంతం ఏమిటంటే వేదాంత శాస్త్ర తాత్పర్యాన్నే చెబుతాం మేము, అంతకంటే ఇంకొకటి చెప్పమని చెప్పారు. మిగతా విషయాలు రేపు.